Hello hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మనం మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నారు అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో చూస్తున్నారు అని లైక్ చేయట్లేదండి. లైక్ చేసినట్లయితే మనకి ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా మనం ఎన్నో వీడియోస్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇలాంటి ప్రతిరోజు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే ఈరోజు డేట్ వచ్చేసి పదిహేడో తారీఖు అండి, బుధవారం. ఈరోజు ఈ నెల డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అండి. ప్రతిరోజు మన మిర్చి ఛానల్ అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ఈరోజు డీటెయిల్స్ వచ్చేసి మిర్చి ధరలు ఎలా ఉన్నాయండి, మార్కెట్ సేల్స్ అయితే కొంచెం బాగానే ఉందండి. సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే కొంచెం మార్కెట్లో కొంచెం బాగానే ఉంది. కొన్ని రేట్లు అయితే అటు ఇటు కొంచెం అప్ అండ్ డౌన్ అయితే అవుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. అది ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది లాస్ట్ వరకు వీడియో చూస్తే ప్రతి ఒక్కరికి అయితే అర్థమవుతుంది. చివరి వరకు చూడి సపోర్ట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా రైతులున్నా లేదా ఎవరైనా ఉన్నా కానీ వారికి ఈ వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. మిర్చి వచ్చేసండి, ఏసీ తేజ వచ్చేసండి. ఈరోజు ఇటు మీడియం మీడియం బెస్ట్లు కింద నుంచి పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. పదివేల నుంచి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. బెస్ట్ ఉంటే మాత్రం పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే జరుగుతుందండి. ఎక్కువగా వచ్చేసి పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఎక్కువగా తేజాలు వచ్చేసి డీలక్స్ క్వాలిటీలు ఉంటే మాత్రం పద్నాలుగు వేల ఏడు వందల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఏడు వందల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందల వరకు అయితే మార్కెట్లో అయితే మార్కెట్ అయితే నడుస్తుందండి. అలాగే ఇక ఏసీ ఆరుమూరు చూసుకున్నట్లయితే అండి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, ప పదకొండు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు జరుగుతుందండి. బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పన్నెండు వేల పన్నెండు వేల మూడు వందల నుంచి పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతుందండి. ఇదే కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేల ఏడు వందలు జరుగుతుందండి. సూపర్ డీలక్స్ వచ్చేసండి ఆరుమూరు డీలక్స్ వచ్చేసి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి ఏసీ ఆరుమూరు క్వాలిటీ వచ్చేసి. అలాగే త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఇటు కింద మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు అయితే జరుగుతుందండి. బెస్ట్లో వచ్చేసి మాత్రం పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు అయితే పదిహేను వేలు కూడా జరుగుతుందండి. కొంచెం బెస్ట్లు బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు అయితే జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి డీలక్స్ క్వాలిటీ వచ్చేసి. అలాగే అండి ఎక్కువగా సేల్స్ డిమాండ్ అయితే లేదండి. కొంచెం ఈ రకాలకి అయితే కొద్దిగా ఎక్కువ డిమాండ్ ఉంది. కొంచెం మార్కెట్ కొద్దిగా ఈరోజు మందమని అయితే చెప్పుకోవచ్చు, ప్రతి ఒక్కరు తెలుసుకోండి. అలాగే ఏసీ సింజెంటా క్వాలిటీ వచ్చేసండి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అయితే మీడియం మీడియం బెస్ట్లు జరుగుతుంది. బెస్ట్లు వచ్చేసి మాత్రం పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు. బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్ ఉంటే మాత్రం పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల మధ్యలో మార్కెట్ అయితే జరుగుతుందండి. డీలక్స్ సింజెంటా డీలక్స్ క్వాలిటీ అండి పదిహేను వేల ఐదు వందల నుంచి పదహారు వేల మధ్యలో జరుగుతుందండి. ఇక three thirty four super ten విషయానికి వస్తే అండి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు. బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు. డీలక్స్ ఉన్న మాత్రం పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు. సూపర్ డీలక్స్ ఉన్న మాత్రం సూపర్ టెన్ వచ్చేసి పదిహేడు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు కూడా మార్కెట్ అయితే జరుగుతుందండి.
ఇక ఏసీ నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు అయితే జరుగుతుందండి. బెస్ట్ ఉంటే మాత్రం పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు జరుగుతుందండి. బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదిహేను వేల నుంచి పదహారు వేలు జరుగుతుందండి. డీలక్స్ వచ్చేసి పదిహేడు వేలు జరుగుతుందండి. సూపర్ డీలక్స్ బొమ్మలు మంచి క్వాలిటీ ఉన్న పదిహేడు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. నెంబర్ ఫైవ్ డీలక్స్ క్వాలిటీ అండి. అలాగే త్రీ డబుల్ ఫైవ్ బ్యాడిగి అండి, పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, మీడియం మీడియం బెస్ట్లు పదమూడు వేలు జరుగుతుందండి. బెస్ట్ ప్లస్ వచ్చే బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు. డీలక్స్ వచ్చేసి పదహారు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. త్రీ డబుల్ ఫైవ్ బ్యాడిగి డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో అవైలబుల్గా లేదండి. ఎక్కడ క్వాలిటీలు అయితే కనపడలేదు మనకి, ఎక్కువగా తక్కువగా కనపడినాయండి, ఎక్కువ ఎక్కడ కనపడలేదు, అసలు లేవండి డీలక్స్ క్వాలిటీలు. బ్యాడిగి డీలక్స్ క్వాలిటీలు అయితే మార్కెట్లో ఎక్కడ కనపడలేదు. ఇక రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి, ఏసీ రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి కింద పదిహేను ప పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అది జరిగిందండి. ఇక డీలక్స్ విషయానికి వస్తే అండి, ప ఆరు రోమి టూ సిక్స్ డీలక్స్ క్వాలిటీ వచ్చేస్తే మాత్రం పద్నాలుగు వేల రెండు వందల నుంచి పద్నాలుగు వేల రెండు వందల వరకు అయితే జరిగింది. సూపర్ డీలక్స్ అయితే మార్కెట్లో లేవండి. ఎక్కువగా వచ్చేసరికి మార్కెట్లో డీలక్స్ క్వాలిటీ అయితే ఎక్కడ కనబడట్లేదండి మనకి. డీలక్స్ గమనించాలి, డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కువ ఎక్కడ లేవండి, కనబడట్లేదు. టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే అండి, ఇవాళ మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, బెస్ట్లు ఉండే మాత్రం పదిహేను వేలు, బెస్ట్ ప్లస్ ఉండే మాత్రం పదహారు వేలు, డీలక్స్ ఉండే మాత్రం పదిహేడు వేల నుంచి పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ ఉండే మాత్రం పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేలు మార్కెట్ అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే ఈరోజు డీడీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి, ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, బెస్ట్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదిహేను వేలు, డోయల్ డీలక్స్ ఉంటే మాత్రం పద పదహారు వేల వరకు అయితే మార్కెట్ అది జరిగిందండి. ఆ పైన ఇక క్వాలిటీలు అయితే కనపడలేదు మనకి, ఎక్కడ అంతగా లేదు కొద్దిగా. ఇక ఏసీ క్లాసిక్ చూసుకున్నట్లయితే అండి, ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పన్నె పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, బెస్ట్లు వచ్చేసి మాత్రం పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు, డీలక్స్ బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదకొండు పద పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, డి సూపర్ డీలక్స్ ఉన్న డీలక్స్ అయితే కనపడలేదండి, పద్నాలుగు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్లో చూశాను. బెస్ట్ ప్లస్ పద్నాలుగు వేల ఐదు వందలు అయితే వరకు పడింది. ఇక ఏసీ బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసండి పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల జరిగింది. ఇటు బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం బెస్ట్లు ఉంటే మాత్రం పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు జరిగింది. సూపర్ బెస్ట్ డీలక్స్ వచ్చేసండి పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక ఏసీ తేజ తాళ్ళు చూసుకున్నట్లయితే అండి, కింద నాలుగు వేల నుంచి కొద్దిగా అటు ఇటుగా రంగులు ఉంటే మాత్రం రంగులు అయితే లేవు, లేనివి తెల్లపొరలు వచ్చేసి కొద్దిగా నాలుగు వేలు ఐదు వేలు అట్లా పడినాయండి, కొద్దిగా నాసిరకం క్వాలిటీ. అలాగే కొంచెం మంచి క్వాలిటీ ఉన్న మాత్రం ఆరు వేలు ఏడు వేలు, అలాగే రంగులు కలర్ సైజులు ఉన్న మాత్రం ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఐదు వందలు తొమ్మిది వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఏసీ తేజ తాలు వచ్చేసి సీడ్ తాలు చూసుకున్నట్లయితే అండి ఐదు వేల నుంచి మార్కెట్ అయితే జరిగిందండి. కొద్దిగా మా నాసి రకాలు అయితే నాలుగు వేలు మూడు వేలు కూడా జరిగినాయి. ఇటు ఎక్కువగా వచ్చేసి ఐదు వేల నుంచి ఆరు వేలు ఏడు వేల వరకు మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే ఈరోజు కొత్త మిర్చి అండి, ఏసీ ఏసీలో కాదండి, న్యూ కొత్త కొత్తవి వచ్చి సీడ్ క్వాలిటీలు మీడియాలో వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. సీడ్ క్వాలిటీలు కొన్ని పదిహేను వేల నుంచి పదహారు వేలు కూడా బెస్ట్లు అయితే జరిగినాయండి. మీడియా మీడియాలో అయితే పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు జరిగింది. సీడ్ క్వాలిటీలు బెస్ట్లు వచ్చేసి పదిహేను వేల నుంచి పదహారు వేల వరకు అయితే ఎక్కువగా జరిగింది. సీడ్ క్వాలిటీలు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తేజ కొత్తవండి, మీడియం మీడియం బెస్ట్లు వచ్చి కొంచెం ఈ మెతకలు అవి మెతకలు పండ్లు ఉన్నట్లయితే పదివేల నుంచి తొమ్మిది వేలు పదివేలు పదకొండు వేలు అయితే జరిగింది. అదే బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ ప్లస్ ఉన్న పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు పదమూడు వేల ఐదు వందలు. ఇక కొంచెం బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్ ఉన్న మాత్రం పది పద్నాలుగు వేల నుంచి పద్నాలుగు వేల ఏడు వందల నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందల ఎనిమిది వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. కొత్తవి ఆరుమూరు క్వాలిటీ వచ్చేసండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు, పన్నెండు వేలు, బెస్ట్లు ఉన్న మాత్రం పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇక తాలు విషయం చూసుకున్నట్లయితే అండి, కొత్తవి ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు పదివేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. లాల్ కట్టు మంచి డ్రై క్వాలిటీ అయితే మాత్రం రంగులు సైజులు ఉన్న వందలు పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. కొత్తవండి ఇవన్నీ. సీడు తాలు వచ్చేసండి ఆరు వేల నుంచి మె మెతకలు అయితే నాలుగు వేలు ఐదు వేలు జరిగినాయి. ఇటు కొంచెం డ్రై క్వాలిటీలు కొంచెం రంగులు కలవడం ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. సీడు తాలు వచ్చేసి లాల్ కట్టు వచ్చేసండి ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల నుంచి లాల్ కట్ వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు పదివేలు పదివేల ఐదు వందలు పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ డీటెయిల్స్ వచ్చేసి. ఇలాంటి ప్రతిరోజు మన ఛానల్లో డీటెయిల్స్ తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మర్చిపోకండి. ఇక నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. Okay friends, bye.